స్థానిక పాలకొండ రోడ్లో గల ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో పలువురు వక్తలు పాల్గొని మాట్లాడుతూ నిరుపేదలకు సహాయం చేయడం దేవుడు ఇచ్చిన వరమని, సహాయం చేయాలనుకునే వాళ్ళకి ధనంతో సంబంధం లేదని, ఆపదలో ఉండే 10 మందికి ఏదో ఒక రూపంలో సహాయం చేయాలనే తపన రావటమే గొప్ప విషయమన్నారు.
ఈ సందర్భంగా అక్షయ సేవా సమితి గత 3 నెలలుగా నిరంతరం సేవలో ఉంటూ అటు పేదవారికి సహాయపడటం, ఇటు విద్యార్థులలో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తూ చైతన్యపరచటం, రక్తదాన శిబిరాలను, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించి నిస్వార్థ సేవకులుగా ముందుకు సాగుతుండడం ఆనందదాయకమన్నారు. ఇందులో భాగంగా ఈరోజు నిరుపేదలకు సుమారు 30 కుటుంబాలకు నెలకు సరిపడే నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న B Devabhushan Rao, doctor R Prashanth, traffic jam Srinivasarao, new blood bank manager doctor Manikanta, BHRC మహిళా అధ్యక్షురాలు మణిశర్మ, సంఘ సేవకులు డాక్టర్ మంత్రి వెంకటస్వామి, మధుసూదన్ రావు, కళ్యాణ్ జ్యోతి ప్రసాద్ లచే అందించారని శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. అనంతరం సేవా సమితి అధ్యక్షుడు మధు మాట్లాడుతూ మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం అతిథులందరికీ దుశ్శాలువాలతో సత్కరించారు.